నమస్కారం. ప్రఖ్యాత జర్మన్ రచయిత ఫ్రాంజ్ కాఫ్కా ఒక చోట అంటాడు, తన రచన ట్రయల్ అనే దాంట్లో ఒక మాట ఏం రాశాడంటే, it is only because of their stupidity, it's only because of their stupidity that they are able to be so sure of themselves. వాళ్ళ మీద వాళ్ళకంత విశ్వాసం ఎందుకు ఉంటుంది అంటే వాళ్ళ మూర్ఖత్వం వల్లనే. మూర్ఖుడికి తెలుసు కదా, మూర్ఖ పట్టు అంటాం. ఇక వాడికే కరెక్ట్, వేరే వాళ్ళది వినడు, వినిపించుకోడు. ఈ మాట నాకు ఎందుకు గుర్తుకొచ్చింది అంటే, ఈ మధ్య మన భారత ప్రధాని నరేంద్ర మోడీ తను ఏర్పాటు చేసుకున్న ఒక ఇంటర్వ్యూ కార్యక్రమంలో కొన్ని విషయాలు చెప్పాడు. ఏర్పాటు చేసుకున్న ఇంటర్వ్యూ అనేది ఎందుకు అంటున్నానంటే, ఆయన వేరే వాళ్ళు వస్తే మీడియాకు ఇంటర్వ్యూలు ఇవ్వటము, ప్రెస్ మీట్లు జరపటము ఆయనకు అసలు అలవాటే లేదు. ఆయనే ఏర్పాటు చేసుకుంటాడు, ఆయనే ప్రశ్నలు రాసుకుంటాడు, ఆయనే జవాబులు కూడా తనే నిశ్చయించుకొని కూర్చుంటాడు. వాటికి అదొక డ్రామాలాగా, సంభాషణలాగా జరుగుతుంది. అందులో ఆ విలేకరి ఏదో అడిగిన ప్రశ్నకు ఈయన సమాధానమిస్తూ, నా తల్లి బతికున్నంత కాలము బయలాజికల్లీ నేను ఈమెకు పుత్రుణ్ణి అని అనుకునేవాణ్ణి, కానీ ఆమె మరణించిన తర్వాత నాకు ఒక ప్రగాఢమైన విశ్వాసం ఏమి కలుగుతుంది అంటే, నేరుగా ఆ భగవంతుడు నన్ను ఈ భూమి మీదికి, అంటే ఈ దేశానికి సేవ చేయమని నన్ను పంపించాడు అని అనిపిస్తుంది. అందువల్ల 2047 వరకు నేను ఈ దేశానికి సేవ చేస్తూనే ఉండాలి, ఉంటాను అని ప్రకటించాడు. తన ఆధ్యాత్మిక భావననంతా అందులో జొప్పించి, తను మామూలువాడు కాదు, మానవ మాత్రుడు కాదు, నేరుగా ఆ భగవంతుడు పంపించిన వాణ్ణి అని ఈ దేశ ప్రజలకు చెప్పదలుచుకున్నాడు. ఈ విధంగా తల్లిదండ్రుల స్థానాన్ని తక్కువ చేసి మాట్లాడిన వారు ఎవరూ ఉండరు. బుద్ధి జ్ఞానం ఉన్నవాళ్ళు అట్లా మాట్లాడరు. ఎందుకంటే మనకు ఎంతో పెద్ద పెద్ద తత్వవేత్తలు ఉన్నారు, వైజ్ఞానికులు ఉన్నారు, సాంకేతిక నిపుణులు ఎంతోమంది ఉన్నారు. ఎవరు కూడా తల్లిని తక్కువ చేసి మాట్లాడి నన్ను ఆ దేవుడే ఈ భూమి మీదికి పంపించాడు అని చెప్పుకోడు.
ఇంకొకటి, కావాలని కుటుంబం లేకుండా చేసుకుని ఈ దేశ ప్రజలంతా నా కుటుంబమే అని చెప్పేవాడి మాటలు మనం నమ్మవచ్చా? ఒక్కసారి మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు కొంతమంది అంటుంటారు, ప్రధాని కదా, అందరికీ ప్రధాని, ఆయనను విమర్శించటం తప్పు కదా అని. నిజమే, కానీ ఆ ప్రధాని స్థానంలో ఉన్నవాడు ఆ పదవిని గౌరవిస్తూ మాట్లాడాలి కదా. ఆ పదవిని దిగజారుస్తూ మాట్లాడుతున్నప్పుడు ప్రాథమిక హక్కులున్న పౌరుడిగా ప్రతివాడికి హక్కు ఉంటుంది. ఇంకొక విషయం ఏమిటంటే, ప్రధానికి అధికారం ఉంటుంది కానీ పౌరుడిగా ఉండే హక్కులు ఎక్కువ ఏమీ ఉండవు. ప్రతి పౌరుడికి ఉండే హక్కులే ఆయనకు ఉంటాయి. ఆయనకు అధికారం ఉంటుంది, కానీ ఆయన అధికారం దుర్వినియోగం చేస్తున్నాడు. తర్వాత ప్రతిపక్షాలను, మేధావులను, రచయితలను చంపించటము, జైల్లో పెట్టియటము చేస్తూ మంగళసూత్రాల దగ్గర నుండి అన్ని అమంగళమైన విషయాలన్నీ మాట్లాడుతూ పిచ్చివాదనలు చేస్తున్న వాడు. ఇంకొకటి, బుల్డోజర్లతో రామాలయం కూలగొడతారనటము. అయ్యా, 60-70 ఏళ్లుగా ఈ దేశం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. వాళ్ళు ఎప్పుడైనా గుళ్ళు గోపురాలు కూలగొట్టిన చరిత్ర ఉందా? ఇప్పుడు నువ్వెందుకు కొత్త కొత్తవి అన్నీ చెప్పి దేశ ప్రజలను విభజిస్తున్నావు అనే అనుమానం వస్తుంది. ఇక్కడ మనం చెప్పేది ఏమిటంటే, దేశ ప్రధాని స్థానంలో ఉన్నవాడే తన విలువను, తన స్థాయిని, తన హోదాను, ఆ పదవికి ఉన్న హోదాను తగ్గించి మాట్లాడటం వల్ల ఏమి జరుగుతుంది అంటే, విమర్శించటానికి సామాన్య పౌరులకు కూడా నువ్వు అవకాశం కల్పిస్తున్నావు. ఆ విషయం గ్రహించుకోవాలి. ప్రధానిని విమర్శించాలని కానీ, పక్కవాడిని విమర్శించాలని కానీ జనాలకు ఎవరికీ ఉండదు. కానీ అసంబద్ధంగా, అహేతుకంగా మాట్లాడుతున్నప్పుడు కొన్ని విషయాలు స్పష్టంగా చెప్పుకోవటం అవసరం. కొందరు కన్ఫ్యూజింగ్ స్టేట్లో ఉంటారు, అయోమయంలో ఉంటారు. వాళ్లకు ఒక సరైన అవగాహన కల్పించటానికి మనం కొన్ని విషయాలు వివరించి చెప్పాలి. మీరు చూడండి, మోడీ విదేశాలకు వెళ్ళినా, విదేశ నాయకులు మన దేశానికి వచ్చినా అక్కడ జరిగేవి 2-3 మాత్రమే. ఒకటి షేక్ హ్యాండ్లు ఇచ్చుకోవటం, రెండోది కౌగలించుకోవటం, మూడోది ఆ ఇరు దేశాలకు సంబంధించిన ఒడంబడికలు ఏవైతే ఉంటాయో వాటి మీద సంతకాలు చేయటం, తర్వాత పార్కులు తిరగటం, ఛాయలు తాగటం, ఇవి తప్పనిసరిగా ఉంటాయి. అయితే వీటన్నిటిని ఫోటోలు తీసుకొని ప్రధాన మీడియాలో కానీ సోషల్ మీడియాలో కానీ పంపించటం, ఆ వ్యక్తిగతమైన ప్రమోషన్కు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వటం. ఇక్కడ నేను ఈ విషయం ఎందుకు ఎత్తానంటే, గతంలో చదువురాని రాజులు చాలామంది ఉండేవాళ్ళు. వాళ్ళు ఇతర దేశాలతో ఒప్పందాలు ఏం రాసుకున్నారో ఏం రాసుకోలేదో సరిగా వాళ్లకు చదువులు రావు కాబట్టి తెలియ కాదు. అట్లా వేరే దేశం వాళ్ళు వచ్చి మన దేశాన్ని ఆక్రమించేవాళ్ళు. ఈస్ట్ ఇండియా కంపెనీ వచ్చి ఎందుకు ఆక్రమించింది? సరైన అవగాహన లేకనే ఈస్ట్ ఇండియా కంపెనీ వాడు వచ్చి ఆక్రమించాడు. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, ఇన్ని దేశాలకు తిరుగుతున్నాడు, ఇంతమంది దేశ అధినేతలు వస్తున్నారు, ఒడంబడికలు జరుగుతున్నాయి. కానీ ఈ 6వ తరగతి డ్రాప్అవుట్ నరేంద్ర మోడీ, ఈ మాట నేను అంటున్నది కాదు, ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ అన్న మాటను నేను ఇక్కడ ఉపయోగిస్తున్నాను. ఇట్లాంటి చదువురాని ప్రధానమంత్రి ఏ ఒడంబడికల మీద ఏ ఏ సంతకాలు చేస్తున్నాడు, దేశాన్ని ఎంత ప్రమాదకరమైన పరిస్థితిలోకి పడదోస్తున్నాడు అనేది ఈ దేశ ప్రజలు సీరియస్గా ఆలోచించవలసిన విషయం ఉంది. నేను ఇక్కడ మీకు కొన్ని ఒకటి రెండు చెప్పాను, ఇంకా అనేకమైన విషయాలు ఉన్నాయి. వాటి గురించి మీరు కూడా ఆలోచించండి. మీ చుట్టూ ఉన్న వాళ్లకు విషయాలు చెబుతూ ఉండండి. ఎలాగైనా ఈ ప్రభుత్వాన్ని మార్చుకుంటే మనం బాగుపడతాం. ఒక ఆయన అన్నాడు, జబ్ మోడీజీ చాయ్ బేచనే జాయేగా తబ్ ఏ దేశ్కు అచ్చే దిన్ ఆయేగా. ఏమో అది కూడా జరుగుతుందో ఏమో చూద్దాం. Let us wait and see. దగ్గరలోనే ఉంది తేదీ, ఎదురు చూద్దాం. నమస్తే.